నమస్తే అండి, నా పేరు Madhavi. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం 4 రోజుల నుంచి కొంచెం బిజీగా ఉండి ఎవరికి ఆర్డర్లు అయితే ఇవ్వట్లేదండి. అలాగే మనకి హైదరాబాద్ నుంచి ఒక ప్రోడక్ట్ అయితే వచ్చింది. ఇక్కడి నుంచి మనం మరి నెమటోడ్స్ గురించి భయపడవలసిన పని లేదు. మన దగ్గర ఇదిగోనండి డాటర్ గ్రానైట్స్ అని ఒక ప్రోడక్ట్ అయితే వచ్చి నిడదోళ్ళలో ఉన్న వరలక్ష్మి గారు బాగా పనికొచ్చిందండి, నాకు నెమటోడ్స్ వచ్చింది, మీరు వీడియోలో చెప్పగానే నాకు పంపించారు, చాలా బాగా పనికొచ్చిందండి, నాకు మలబెర్రీ చెట్టుకి నెమటోడ్స్ వచ్చింది, దానికి ఉపయోగపడింది అన్నారండి. అలాగే కమలక్క కూడా నాకు కొంచెం ఉధృత తగ్గిందమ్మా అన్నారండి, ఇది పంపించాను. మరి మీ అందరూ మాట ప్రకారంగానే నేనైతే ఎరువులు అమ్ముతున్నాను. మరి ఇది నేను నామకరణం డాక్టర్ గారని నామకరణం అయితే చేశాను. నిన్న వీడియో తీశానండి, అనుకోకుండా వీడియో డిలీట్ అయిపోయింది, మనీ వీడియో చేస్తున్నాను. అలానే మన దగ్గర బ్లాక్ కవర్లు ఉన్నాయి. మన ఆర్ రమ గారు నాకైతే ఆర్డర్ పెట్టారండి. రమ గారికి నేను 2600 ఆర్డర్ అయితే పంపిస్తున్నాను. అయితే వర్మీ కంపోస్టు మరి కోకోబీటు అన్నిటితో పాటు ఈ బ్లాక్ కవర్లు అయితే పంపిస్తున్నానండి. ఈ చిన్నవి అయితేనండి 12 సైజు, మన చిన్న చిన్న మొక్కలు వేసుకుంటానికి పనికొస్తుంది. 48 కవర్లు వచ్చాయండి. అయితే రమగారు మీకు అన్ని కవర్లు అవసరం లేదని నేను ఒక 4 కవర్లు పెద్దవి అయితే వేశానండి. మీకు ఇందులో పసుపు అది వేసుకోవచ్చు. 4 కవర్లు పెద్దవి వేసి కతిమాయి 32 33 వచ్చాయండి చిన్న కవర్లో, ఇవి వేసా. ఎందుకంటే ఈ పెద్దవి మీకు ఉపయోగపడతాయని. ఇలా మీకు ఎవరికైనా కావాలంటే కుండీలు కూడా తెస్తామండి. అంటే చిన్న చిన్నవి, బాగా పెద్దవి అయితే నాకు అవ్వదు కానండి, వర్మీ కంపోస్టులు అది వేసి పంపించడానికి ఉపయోగపడుతుంది. అలానే ప్రతిదీ కూడానండి కేజీ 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 సెప్పుని ఇవన్నీ ప్యాకింగ్లు చేస్తూ వీడియో చేశానండి నిన్న. మరి బోస్టర్ గుళ్ళు కూడా చాలా బాగా పనికొస్తుంది. ఇది కాకినాడ. అన్నీ మూడేసి మూడేసి కేజీలు చెప్పారండి. ఒక్కొక్క కేజీ చెప్పని ముగ్గురు ఫ్రెండ్స్ అయితే తీసుకుంటారట. మరి వారికి వేద్దాము. నిజంగా 4 రోజుల నుంచి లక్ష్మీ గారికి అయితే సరుకు వేయలేదు. లక్ష్మీ గారు సారీ అండి, ఏమీ అనుకోవద్దు. ఈ సరుకు అయితే మీకు ఇప్పుడు వేసేస్తున్నాను. అన్నీ 3 కేజీలు చొప్పున కేజీ కేజీ ఇస్తున్నాను. మరి మేము తీసుకుంటాము అన్నారు, నాకు వివరం చెప్పలేదు. ఎందుకన్నా మంచిదని నేను కేజీలు ఇస్తున్నా. అలా మనం ఎవరికి ఎన్ని కావాలనుకుంటే అన్నీ నేను ఇలా ఇస్తానండి. అన్నీ కేజీ కేజీలు ఏమేంటి అన్నది నేను లిస్ట్ రాసుకుంటానండి. ఇక్కడ ఫోన్ నెంబరు చూడండి, ఇక్కడ మీకు అర్థమవుతుంది. ఇదిగోనండి రమా గారు, ఇలా లిస్ట్ అయితే రాసుకుంటానండి. ఇలా మీరు రాసి ఇచ్చినా సరే నేను పుస్తకం మీద రాసుకుంటాను. రాసుకుని మళ్ళీ నా ఫోన్ నెంబర్ వేసి ఫోటో పెడుతూ ఉంటాను. మరి నా ఫోన్ నెంబర్కే వాట్సాప్ మెసేజ్ మాత్రమే పెట్టండి, ఎప్పుడూ కూడా ఫోన్ చెయ్యొద్దు, తీయలేదని బాధపడద్దు. అలానే బోన్ మీల్ అండి, బోన్ మీల్ కూడా 3 కేజీలు తీస్తున్నా. అలానే రమాగారు అయితేనండి అన్నీ కూడా నాకు ఆర్డరు నిన్న వెయ్యాలండి, ఇది వేయలేకపోయాను. 5 కేజీలు సాల్టు, 5 కేజీలు చెక్క, 5 కేజీలు 10 కేజీలు బోన్ మీలు, ఇవన్నీ ప్యాకింగ్ అయితే చేసేసానండి. ఇలా ప్యాకింగ్ చేసేసండి. ఈ కవర్కి ఇంకో కవర్ వేస్తానండి, ఇది కొంచెం పలసని కవరు అందుకని. అలానే వర్మీ కంపోస్టు, కోకోబీటు అవన్నీ కూడా ప్యాకింగ్ అయితే నిన్న అయిపోయినాయండి. లక్ష్మి గారు, ఇన్ని రోజులకి మీ ప్రోడక్ట్ అయితే కింద అన్ని కేజీలు ఒక్కొక్క కేజీ చొప్పున వేస్తున్నాను. చెక్క 3 కేజీలు ఒక్కొక్క కేజీ, అలా సాల్ట్ అన్నీ కూడా మూడేసి మూడేసి కేజీలు ఒక్కొక్క కేజీ చొప్పున వేసానండి. ఆలస్యమైనందుకు సారీ అండి. బస్తా అయితే ఇది మీకు వైనానికి చూపిస్తున్నా. ఇదేమో కర్నూలు అండి, ఇదేమో ఇది జంగారెడ్డి గూడెం అండి, రమా గారికి అండి. ఈ 2 బ్యాగులు కూడా రమాగారియే. కర్నూలు ఏమో వర్మీ కంపోస్ట్ ఒకటి, ఆవు ఎరువు. ఇది మరొక మూట. అలానే ఇగోనండి ఈ మూటలన్నీ ఒక ఆటో అయితే తెప్పించి వెయ్యాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిగెడుతూ ఉంది. మరి ఈ మెట్లు మించి మొయ్యాలంటే కష్టం కదండి, అందుకే కిందకైతే గెంటేస్తున్నాం జాయిగా. అవి ఆ పక్క నుంచి తీసుకొద్దాం. ఇది మనకి ఇప్పుడు రాజోలు కాకినాడ బస్సుకి వెళ్తాయి. కట్టమాయన్ని కూడా నవతా కదా, మనం నవతాకైతే వేస్తున్నామండి. చాలామంది భయపడుతున్నారు, భయపడకండి. ఎందుకంటే మనకి ఇంటికి చేరే వరకు నాది బాధ్యత. తర్వాత మనకి ఎక్కడ ఉందన్నది కూడా నవత ట్రాన్స్పోర్ట్ వారు మనకు చెప్తారండి. మనం వేసిన వస్తువు ఒక 1000 రూపాయలు అనుకుందామండి, అక్కడ 1200 రాయింతామండి. ఎందుకంటే ఒకవేళ ఏదైనా తేడా వస్తే కూడా మనకి డబ్బులకి ఏ ఇబ్బంది ఉండదండి, మనకి సమాధానం చెప్తారు.
అంత ఖరీదు కూడా మనకి ఇస్తారు. మీకు ఎక్కడ ఉంది ప్రోడక్ట్ అనేది కూడా మేము కనుక్కొని చెప్తామండి, మీరు ఏం కంగారు పడొద్దు. నవతా ట్రాన్స్పోర్ట్కి కానీ కాంప్లెక్స్కి కానీ, కాంప్లెక్స్లో అయితే మనకి దగ్గరగా ఉంటే కాంప్లెక్స్ ఇస్తున్నామండి. దూరం అయితే మాత్రం నవతాయే బెస్ట్ అండి. మనకి 10 కేజీల నుంచి 50 కేజీల వరకు కూడా మనకి ఒకటే రేట్ అండి. అందుకే మీకు ఎవరైనా ఇద్దరు కలిసి ముగ్గురు కలిసి వేసుకోమని చెప్తూ ఉంటా. మనకి ముగ్గురు కలిసి వేసుకున్నారు అనుకుందాం, 300 అనుకుందాం, మనిషికి 100 రూపాయలు సరిపోతుంది. అదే మనం ఒక 10 కేజీలు ఇవాళ తెప్పించుకుని తర్వాత మనీ ఇంకొక 10 కేజీలు తెప్పించుకోవాలంటే మనీ డబ్బులు అవుతాయి. అందుకే కొంచెం ఆలోచించి 2 సార్లు కింద కాకుండా ఒకేసారి తెచ్చుకోండి, పాడవ్వవు అని చెప్తాం. అంతేకానండి మీకు 10 కేజీలు కావాలన్నా మేము వేయటానికి సిద్ధంగానే ఉన్నాం. అడుగుతున్నారు కదండి, మనం ప్రోడక్ట్ ఏమోనండి 20 రూపాయలు 15 రూపాయలు వస్తువు అండి. మనకి ఆన్లైన్ సర్వీస్ ఏమోనండి కేజీ 50 రూపాయలు 70 రూపాయలు అండి. మనకే తెలంగాణకైతే 70 రూపాయలు, మన ఆంధ్రాకైతే 50 అట్టండి. 20 రూపాయలు సరుకుని 50 రూపాయలు ఖర్చు పెట్టి పంపించలేము కదండి. నా చేతులు అయితే ఎంత అందంగా ఉన్నాయో చూసారా, మట్టిలో కలిసిపోయినాయండి. అందుకే ఆన్లైన్ ఆలోచిస్తున్నాము. నవతాకైతే చాలా తక్కువ అవుతున్నాయి. మళ్ళీ ఏ కూడా చూడండి, మంచి మర్యాద అయితే చేస్తూ ఉంటాడు. ఇలా రారా లియా. 2 మూటలండి, ఇదొకటి ఇదొకటి. అదేమో
అది
కర్నూలు, కర్నూలు 2. బస్తాలు మనకి ఎక్కువ మూటల కింద కడితే అండి డబ్బులు కూడా ఎక్కువ వేస్తారు. అందుకని మేమేం చేస్తున్నామంటే వాటిని కూరి కూరి ఒక బస్తా కింద వేసి 60 కేజీలు వచ్చినా 50 కేజీలు అని చెప్పి రాయిస్తామండి. రమణి గారిదండి, జంగారెడ్డిగూడెమే. కన్ఫ్యూజ్ అవ్వకండి మీరు వేసేటప్పుడు. రా రా, రా, ఇలా దా, ఇలా దా. ఏంటి మర్యాద చేసేవాడు ఆటోకి? హాయ్ అని చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ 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 చెప్పు. అలాగా హాయ్ చెప్పురా. సెకండ్, అబ్బో సెకండ్ ఒకటే వచ్చండి మనోడికి, హాయ్ చెప్తుంది రాదు. పట్టుకుపోతున్నారు. అరే మర్చిపోయాను, ఇది ఏనో అటుకెళ్ళిపోతే దెబ్బలాడుతుంది కదండి. గ్యాస్ బండి అట్టుకెళ్తే మాత్రం ఎవరిని పట్టుకెళ్ళనివ్వదండి. అడ్డం వెళ్ళిపోయి మమ్మల్ని దెబ్బలాడి కుస్తీలు పడుతుంది. కానీ ఇవేం పట్టుకెళ్ళినా మాట్లాడదాం. దరా ఇక పట్టుకుపోతున్నారు, లియో పట్టుకెళ్ళిపోతున్నారు. అడుగు అడుగు, డాడీ అట్టుకుపోతున్నారు. దా.
ఇదిగోనండి, మనకే ఇక మనం నెమటోడ్స్ గురించి భయం ఏం లేదండి. మనకి ఇక్కడ 3 రకాలు వచ్చాయి. నేను ఇదేమో డాక్టర్ గ్రానైట్స్ అండి. అలానే మనకి హైదరాబాద్ నుంచి ఇంకొక 2 ప్రోడక్ట్లు తెప్పించాను. అయితే ఇవి ఎక్కువగా కానీ మీకు ఉంటే కాక దీన్ని వాటర్లో కలిపి మనం ముందు లిక్విడ్ అంటే వేర్లు తడిచేటట్టు లిక్విడ్ చెయ్యాలటండి. నేను ఇవి తెచ్చాను. తర్వాత పౌడర్ రూపంగా వేసుకోవటానికి ఇవి తెప్పించాను. అయితే ఇందులో ఏమన్నా తెలీదు. తర్వాత మట్టిలో వేరు కుళ్ళు రాకుండా ఒక ప్రోడక్ట్ తెప్పించాను. ఇవన్నీ కూడా నేను పూర్తి వీడియో అయితే చేస్తానండి. అప్పుడు వరకు ఆగలేక మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇవే కాదండి, ఇంకా ఇవి కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటన్నదే పూర్తి వివరాలు అయితే ఇస్తాను. నాకు కూడా తెలియదండి, ఇంకా తెలుసుకుని మీకు చెప్తా. మరి ఈ మన ప్రోడక్ట్ ఇప్పుడు వరకు బలానికి మాత్రమే ఇస్తున్నామండి. ఇక నుంచి మరి మొక్కలకి వైద్యం కూడా చెయ్యాలి. ఎంత గార్డెన్ అయ్యాక 1-2 మొక్కలు చనిపోతుంటే బాధ అనిపిస్తుంది. అందుకే మనం వీటిని కూడా ఉపయోగించి మన మొక్కల్ని కాపాడుకుందాం. మంచి వాతావరణం మన పిల్లలకి మనమే కల్పించాలి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. మరి ఇవన్నీ కూడా ఆర్గానిక్ ప్రోడక్టేనండి. వీటి వివరాలు మరో వీడియోలో చెప్తాను. అయితే నేను వారం రోజులు మన ఎరువులు వేయకపోయినా ఎదురు చూస్తున్నారు చూడండి. లక్ష్మీ గారు thank you అండి. వారం అయ్యింది మీరు ఆర్డర్ ఇచ్చి, నాకు వేయలేకపోయాను, సారీ కూడానే. మరి నా కోసం మన ఎరువుల కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నారు చూసారా. మీ అందరికీ కూడా చాలా చాలా thank you, thank you అండి. మరి ఇవాళ ఈ సరుకంతా కూడా ఆటోకైతే వెళ్ళిపోతుంది. మరి మీకెవరికైనా కావాలి అనుకున్నవారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి, అంటే నేను ఒక నెంబర్ అయితే ఇస్తానండి, ఆ నెంబర్కి ఎలాగెళ్ళు ఇలాగెళ్ళు ఇలాగెళ్ళు అలాగే ఎలాగ ఫోన్ ఉంది అక్కడ, ఇలా వెళ్ళిపో, ఇంట్లో వెళ్ళిపో. మీకు ఒక నెంబర్ అయితే ఇస్తానండి. వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ అంతా కూడా లిస్ట్ అయితే పంపిస్తాను. ఇదేనండి ఇవాళ వీడియో అండి. విత్తనాలు అంటే నేనేమి ఏదో ఎక్కడ తెలియనివి కాదండి, మన తోటలో నాకు పండినవి మాత్రమే పంపిస్తున్నాను. ప్రతి దాంట్లోని కూడా ఎప్పుడు కాసే చిక్కుడు మాత్రం వేశానండి. ఇది నాకు అప్పారావు సార్ ఇచ్చారండి. మీకు ఎవరికైనా మన తోటలో ఉన్న ములగ విత్తనాలు, ఎందుకంటే ఇది పురుగు పట్టదండి, గొంగళ పట్టదో ఈ ములగ, ఎప్పుడు కూడా మనం చక్కగా పండుతుంది. అందుకే నేను మీ దగ్గర ములగ చెట్టు ఉన్నా సరే ఇది కుండీలో వేసుకోండి, చక్కగా కాస్తుంది. అలా మన దగ్గర ఉన్న ఒక పుట్టు బీర, తర్వాత నున్న బీర, ఏదో నా దగ్గర ఉన్న మట్టికి మాత్రమే ఇస్తున్నాను. ఇవేమి ఎక్కువ అయితే కాదండి. మరి మీ అందరూ కూడా మీకు లేకపోతే ఓకే అండి, మీ దగ్గర ఉంటే ఇంకొకరికే ఇవ్వండి, అంతేగాని విత్తనాలు మాత్రం పాడు చేయొద్దు, ఒకరికొకరు పంచుకుందాం. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్.